హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో వినాయక చవితి అనగానే హైదరాబాద్లో గుర్తొచ్చేది ఏంటి అంటే ఖైరతాబాద్ వినాయకుని దర్శనం మరియు బాలాపూర్ గణపతి. సో ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాము అంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, తమ్నైల్లో చూసారు కదా, బాలాపూర్ గణపతి. సో ఫ్రెండ్స్, ఈసారి ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే మెయిన్లీ డెకరేషన్. ఇక్కడ మొత్తం సెట్టింగ్ ఎలా చేశారు అంటే, మీరు స్వర్ణగిరి వినే ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్, అది భువనగిరిలో ఉంది కదా. సేమ్ యాజ్ it is అక్కడ టెంపుల్ ఎలా ఉంది అంటే ఆ స్టైల్లోనే ఇక్కడ సెట్టింగ్ మొత్తం చేశారండి. చాలా అంటే చాలా బాగుంది చూడటానికి. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది స్వర్ణగిరి దర్శనం చేసుకున్నారు? సో ఫస్ట్ ఫస్ట్ మనం స్వర్ణగిరి వెళ్ళగానే మనకి మొట్టమొదటిగా దర్శనం ఇచ్చేది వెంకటేశ్వర స్వామి పాదాలు. సో ఇక్కడ కూడా అదే సెట్టింగ్ ఉందండి. మరియు మనం లోపలికి వచ్చాక చూసారండి, బాలాపూర్ స్వర్ణగిరి అని చాలా అంటే చాలా బాగా రాశారు పూలతో. ఇప్పుడు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో స్వర్ణగిరిలో జల నారాయణ స్వామి వారు ఎలా దర్శనం ఇస్తారో సో ఇక్కడ కూడా సేమ్ సెట్టింగ్ సెటప్ చేశారండి. బాలాపూర్ గణేష్ దర్శనానికి కూడా చాలా మంది భక్తులు వస్తుంటారండి. భక్తుల రద్దీ కూడా చాలా ఉంటుంది ఆ నవరాత్రుల్లో. సో ఫైనల్గా బాలాపూర్ గణేష్ని దర్శనం చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో మరియు సెట్టింగ్స్తో గణేష్ విగ్రహము ఉంటుంది, అలాగే డెకరేషన్ కూడా ఉంటుంది. బాలాపూర్ అనగానే మనకి గుర్తొచ్చేది ఇంకో విషయం ఏమిటి అంటే బాలాపూర్ లడ్డు వేలంపాట. సో లడ్డు వేలంపాట అయితే ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్ప మోరియా. ఇది మన ఈరోజు చిన్న మినీ బ్లాగ్. సో తొందరగా కామెంట్ చేయండి, ఎంతమంది బాలాపూర్ గణేష్ని దర్శనం చేసుకున్నారు, మీకు ఆ సెట్టింగ్ బాగా నచ్చిందా? ఒకవేళ బాలాపూర్ గణేష్ని చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియోలో చూసి దర్శనం చేసుకోండి. Thanks for watching, bye bye.